ఈరోజు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గ కేంద్రంలో మాలమహానాడు నియోజకవర్గ అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్ల అధ్యక్షతన అఖిల భారత మాల సంఘాల జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు చైర్మన్ శ్రీ ఉప్పులేటి దేవిప్రసాద్ గారి పిలుపు మేరకు మాలమహానాడు జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు గోళ్ల అరుణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఏదైతే గత రెండు రోజుల క్రితం పార్లమెంట్లో పార్లమెంటు సమావేశాలు జరుగుతుండగా అక్కడ ఉండబడేటటువంటి ఎంపీలు ఈ దేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కొనియాడుతున్నటువంటి నేపథ్యంలో కేంద్ర హోంమంత్రిగా ఉండబడేటటువంటి కులాహంకారి, మతాహంకారి, మత ఉన్మాదంతో, అధికార అహంకారంతో అంబేద్కర్ గారి పేరును తలుస్తూ ఉంటే ఓర్వలేని, తన చెవులు వినలేనటువంటి ఒక మూర్ఖుడు అంబేద్కర్ గారు అంబేద్కర్ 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 అని ఎన్నిసార్లు మాట్లాడతారు? అదే ఒక దేవుణ్ణి స్మరిస్తే స్వర్గానికి వెళ్తారని మాట్లాడినటువంటి ఒక అజ్ఞాని, ఒక లుచ్చ ఈరోజు ఈ కేంద్రానికి హోంమంత్రి అని చెప్పుకోవడానికి కూడా మేము సిగ్గుపడతా ఉన్నాం. నువ్వు వెంటనే నీ కేంద్ర పదవికి రాజీనామా చేయాలని మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్ పాల్ గా రాష్ట్ర కమిటీగా అఖిల భారత మాల సంఘాల జేఏసీ నుండి మేము హెచ్చరిస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఈ దేశంలో ఉండబడేటటువంటి ప్రతి పౌరుడికి, కోట్లాది మంది భారతీయులకి భారత రాజ్యాంగం శరణమైతే, భారత రాజ్యాంగం మానవ హక్కుల కల్పించడానికి కారణమైతే ఆ రాజ్యాంగ ప్రదాతని అవమానించే విధంగా, అవహేళన చేసే విధంగా సాక్షాత్తు ఈరోజు నువ్వు పార్లమెంట్లో ఒక ఎంపీ స్థానంలో గెలిచి పార్లమెంట్లో ఉన్నావంటే కారణం కూడా ఆ భారత రాజ్యాంగం, ఆ మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి భిక్ష. అటువంటి పార్లమెంట్లో అంబేద్కర్ గారిని అవమానిస్తా ఉంటే ప్రధానమంత్రిగా ప్రధానమంత్రిగా ఉండబడేటటువంటి నరేంద్ర మోడీ ఒక బీసీ ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యాడని ఓ పక్క సంతోషపడాలా, లేకపోతే బీసీ కాదు మత ఉన్మాదాన్ని మనువాదాన్ని భుజాన పెట్టుకున్న ప్రధానమంత్రి అని మేము చెప్పాలా? మీరు ఏదైతే అమిత్ షా మాట్లాడినటువంటి మాటల్ని వక్రీకరించారని చెప్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం అంబేద్కర్ను అణకి అణచివేసిందని చెప్తూ మీరు అతను మాట్లాడినటువంటి వ్యాఖ్యలను పక్కదారి పట్టించి పార్లమెంటు సభ్యుల్ని కూడా మీరు అవమానపరిచే విధంగా మాట్లాడటం చాలా బాధాకరం. అందుకే తరిగిన తెల్లవారినే అదే పార్లమెంట్లో ప్రతి ఒక్క ఎంపీ అంబేద్కర్ గారి చిత్రపటంతో పార్లమెంటు ముట్టడి చేశారు. అంబేద్కర్ గారి చిత్రపటంతో ప్రతి ఎంపీ ఆ పార్లమెంట్లో కూర్చున్నారు. యావత్తు ఈ దేశానికి నడిబొడ్లో ఉండబడినటువంటి ఢిల్లీలో కూడా, ఢిల్లీ గల్లీలో అంబేద్కర్ చిత్రపటాలతో మీ బీజేపీ కార్యాలయాల ముందు ముట్టడి చేయకముందే మీరు ప్రకటించండి, నరేంద్ర మోడీ అమిత్ షాని కేంద్ర మంత్రి పదవి నుండి తొలగిస్తున్నామని మేము ప్రకటిస్తున్నాం. బీజేపీ పార్టీ నుండి అమిత్ షాని తొలగిస్తున్నాం, బర్తరఫ్ చేస్తున్నామని. అది జరగకపోతే మీరు ప్రవేశపెట్టినటువంటి పార్లమెంట్లో ఏదైతే జమిలి ఎన్నికలని చెప్తా ఉన్నారో ఆ జమిలి ఎన్నికల్లో ఖచ్చితంగా మీ పార్టీ జంతర్ మంతర్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది, గుర్తుపెట్టుకో. మీ పార్టీ పుట్టగతులు లేకుండా పోయే పరిస్థితి ఉంటుంది, గుర్తుపెట్టుకో. రానున్న రోజుల్లో మీరు ఏదైతే ముస్లింలను అణిచివేయాలని, ఏదైతే దళిత క్రైస్తవులను అణిచివేయాలని చూస్తా ఉన్నారో, దళిత క్రైస్తవులు కాదు, ముస్లిమ్స్ కాదు, ఈ రాష్ట్రంలో ప్రతి పౌరుడు మీ మత ఉన్మాదాన్ని అండగట్టడానికి సిద్ధంగా ఉన్నారు. తక్షణమే అమిత్ షా బహిరంగంగా అంబేద్కర్ పాదాలు పట్టుకొని క్షమాపణ చెప్పకపోతే ఖచ్చితంగా బీజేపీ పార్టీ మనుగడ కాదు. మీరు కేంద్రంలో ఉందని ఆశపడతా ఉన్నారు, తెలుగు రాష్ట్రాల్లో లేదు, ఏం చేయగలుగుతారు అనుకుంటారేమో. రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి ఎంపీలు తిరగబడతా ఉన్నారు. ఎంపీల సారథ్యాన్ని మేము గౌరవిస్తూ ప్రతి పౌరుడు బీజేపీని అండగట్టడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత మాల సంఘాల జేఏసీ ఉప్పులేటి దేవప్రసాద్ గారి చైర్మన్ నాయకత్వంలో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం దగ్గర త్వరలో మేము బంద్ను ప్రకటించబోతా ఉన్నాం, నిరసన ప్రకటించబోతా ఉన్నాం. తక్షణమే ప్రభుత్వం కూడా దీన్ని సమర్థించడం కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన పత్రికలో రాస్తా ఉంది, అపోహ మాత్రమే, ఆయన అంబేద్కర్ గురించి మాట్లాడలేదని. చంద్రబాబు చెబుతా ఉన్నాడు అంబేద్కర్ని అవమానించలేదు, అంబేద్కర్ని అవమానించింది కాంగ్రెస్ అని. మీరు ఎందుకు అమిత్ షా అంటే మోడీ అంటే ఈ రెండు అధికార ప్రతిపక్షాలు భయపడతాయో చెప్పాల్సిన బాధ్యత ఈ ప్రజలకు ఉందని మీరు రెండు పార్టీలకి హెచ్చరిస్తూ అమిత్ షా బహిరంగ క్షమాపణ చెప్పకపోతే భవిష్యత్తులో పెద్ద ఉద్యమం, ఉవ్వెత్తున ఎగసిపడే ఉద్యమం మీ పార్టీని భూస్థాపితం చేయడానికి జరుగుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.